Hi friends, welcome to my channel. డబ్బుల బ్యాగ్ని చిత్రకి మనోహరి అందివ్వగానే చిత్ర, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మను, పోలీసులకి కంప్లైంట్ ఇస్తే సరిపోతుంది కదా అని వెటకారంగా మాట్లాడగానే మనోహరి ఫైర్ అవుతూ, నీకేమైనా పిచ్చి పట్టిందా? నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఆ బ్లాక్ మెయిలర్ ఫస్ట్ నేను అరుంధతిని చంపాడన్న విషయం బయట పెడతాడు, నువ్వు చెప్పింది చేయి ఫస్ట్ అని అనగానే అలాగే అంటూ హ్యాండ్ బ్యాగ్ని డబ్బుల బ్యాగ్ని తీసుకొని చిత్ర బయటికి వచ్చేస్తుంది. చిత్ర ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలని బాగి ఫాలో అవుతూ ఉంటుంది. చిత్ర ఒక ఆటో ఆపి ఎక్కి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇక వెనకాలొచ్చిన ఆటో ఎక్కి బాగి ఫాలో అవ్వమని చెప్తుంది. కొంత దూరం వెళ్ళాక బాగి ఇలా చెప్తూ ఉంటుంది, దూరం నుండే ఆ ఆటోని ఫాలో అవ్వండి, దగ్గరికి వెళ్ళకండి, మిస్ అవ్వనివ్వకండి అనగానే అలాగే అంటాడు అతను. చిత్ర వెళ్తూ ఉండగా రణ్వీర్ మనోహరి ప్లాన్ ప్రకారం ఫాలో అవుతూ ఉంటాడు. రణ్వీర్ ఒక ఆటోని ఫాలో అవ్వడం గమనించిన రాథోడ్ రణ్వీర్ ఎవరిని ఫాలో అవుతున్నాడు అని అనుకొని రణ్వీర్ని ఫాలో అవ్వడం స్టార్ట్ చేస్తాడు రాథోడ్. ఇక బాగి ఆటో లాస్ట్లో వస్తూ ఉంటుంది. ఇదేంటి, ఈ చిత్రాన్ని రణ్వీర్ ఫాలో అవుతున్నాడా? చిత్రకి రణ్వీర్ తెలుసా? రణ్వీర్కి చిత్ర తెలుసా? రణ్వీర్ని రాథోడ్ ఫాలో అవుతున్నాడా? అసలు ఎవరెవరిని ఫాలో అవుతున్నారు? అంత కన్ఫ్యూజ్డ్గా ఉంది అని అనుకుంటూ ఉంటుంది బాగి. కానీ ఫాలో అవ్వడం మాత్రం మానదు. అలా ఫాలో అవుతూ ఉంటారు నలుగురు. ఇక రాథోడ్ అమర్కి కాల్ చేసి, సార్ రణ్వీర్ ఎవరినో ఫాలో అవుతున్నాడు, ఒక ఆటోలో ఉన్న వ్యక్తిని ఫాలో అవుతున్నాడు అనగానే ఆటోలో ఎవరున్నారో తెలుసా అని అడుగుతుంటాడు అమర్. లేదు సార్, ఓవర్టేక్ చేసి ఆటోలో ఉన్నది ఎవరో చూడమంటారా అని అడుగుతూ ఉంటాడు రాథోడ్. అవసరం లేదు, ఫాలో అవుతూ ఉండు, అసలు రణ్వీర్ ఏం చేస్తున్నాడో గమనించు అని అనగానే అలాగే అంటూ అలా ఫాలో అవడం స్టార్ట్ చేస్తాడు రాథోడ్. ఇక ఒక బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళి ఆటో ఆగగానే అమర్ ఇలా చెప్తుంటాడు, లైన్లోనే ఉండు అని అనగానే బ్లూటూత్ కనెక్ట్ చేస్తున్నాను సార్ అని చెప్పి మొబైల్ పక్కకు పెట్టేస్తాడు. ఆటో బస్ స్టాండ్లో ఆగిందన్న విషయం కూడా రాథోడ్ చెప్తాడు అమర్కి. ఆటో నుండి ఎవరైనా దిగారా అని అమర్ అడుగుతుండగా లేదు సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక ఆటోలో ఉన్న చిత్ర ఇప్పుడే మనోహరికి కాల్ చేసి నేను బ్లాక్మెయిలర్కి డబ్బులు ఇచ్చేసానని చెప్పనా, ఇటు నుండి ఇటే డబ్బులు తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా అని ఒక పిచ్చి ఆలోచన చేసి, లేదు లేదు, నన్ను పట్టుకోవడానికి నేనే బ్లాక్మెయిలర్ అని తెలుసుకోవడానికి మనోహరి ఏదైనా ప్లాన్ చేస్తే నేను అడ్డంగా దొరికిపోతా, కాసేపు బస్ స్టాండ్లో నిలబడి నన్ను ఎవరు ఫాలో అవ్వట్లేదని తెలుసుకున్నాక డబ్బులు తీసుకొని వెళ్ళిపోవడం బెటర్ అనుకొని ఆటో నుండి కిందికి దిగుతుంది చిత్ర. ఇక రాథోడ్ ఆటో నుండి చిత్ర కిందికి దిగిందని అమర్ చెప్పగానే చిత్రనా, చిత్ర రణ్వీర్కి ఎలా తెలుసు అని షాక్ అవుతూ లొకేషన్ పెట్టు నేను వస్తున్నా అని అమర్ అనగానే అలాగే సార్ అంటూ లొకేషన్ని షేర్ చేస్తాడు రాథోడ్. కిందికి దిగిన చిత్ర మనోహరికి కాల్ చేసి బస్ స్టాప్లో నిలబడ్డాను అని చెప్తుంది. ఆ తర్వాత ఇలా అంటుంటుంది చిత్ర, ఇక్కడే డబ్బుల బ్యాగ్ పెట్టి వెళ్ళిపోమంటావా అనగానే పిచ్చి పట్టిందా నీకేమైనా, పదిహేను లక్షల బ్యాగ్ అలా వదిలేసి వెళ్ళిపోతావా అని చిత్రపై మండిపడుతుంది మనోహరి. సినిమాలో అలాగే చూపిస్తారు కదా అని చిత్ర అమాయకంగా మాట్లాడినట్టు మాట్లాడుతుంటుంది. ఏ ఆగు పిచ్చి, నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను అని అంటూ ఉంటుంది మను. అప్పుడే బ్లాక్మెయిలర్ నుండి మనుకి కాల్ వస్తూ ఉంటుంది. నేను నా ఫ్రెండ్ని అక్కడికి పంపించాను అని బ్లాక్మెయిలర్కి మనోహరి చెప్తూ ఉండగా, సరే విషయాన్ని అమరేంద్ర గారికి కాకుండా భాగమతికి నేను విషయం చెప్పేస్తాను అని బ్లాక్మెయిలర్ బెదిరిస్తూ ఉండగా, ప్లీజ్ అమరేంద్ర గారికి నా మీద డౌట్ వచ్చింది, ఈ ఒక్కసారి అడ్జస్ట్ అవ్వు అని అంటూ మనోహరి బ్రతిమిలాడుతూ ఉంటుంది. చిత్ర ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక రణ్వీర్ మనోహరికి కాల్ చేసి చిత్ర బస్ స్టాప్లోనే ఉందని చెప్తుంటాడు. చిత్ర ఫోన్ మాట్లాడుతుందా అని అడుగుతుంటుంది మనోహరి. లేదు, హెయిర్ అడ్డంగా ఉంది, కనబడట్లేదు అని రణ్వీర్ అంటూ ఉండగా కాస్త వెళ్ళి చూడు అని అంటూ ఉంటుంది ఆ మను. మను కూడా రెండు ఫోన్లలో మాట్లాడుతూ ఉంటుంది. ఒక ఫోన్లో బ్లాక్మెయిలర్తో, మరో ఫోన్లో రణ్వీర్తో. ఇక కిందికి దిగి కాస్త దగ్గరగా వెళ్తూ ఉంటాడు రణ్వీర్. ఇక మనోహరిని ఫోన్లో బెదిరిస్తూ పక్కకి తిరిగేసరికి రణ్వీర్ కనబడతాడు చిత్రకి. అమ్ము అని అనుకుంటూ ఇదంతా నీ ప్లానేనా మనోహరి అని అనుకుంటూ ఫోన్ అలాగే మాట్లాడుకుంటూ వెళ్ళి ఆటో వెక్కి వెళ్ళిపోతుంది చిత్ర. ఇక చిత్ర ఆటోలో వెళ్ళిపోయిందని మనోహరికి చెప్పగానే అక్కడికి అమరేంద్ర కార్ వచ్చి ఆగుతుంది. అమర్ దిగగానే రణ్వీర్ షాక్ అవుతాడు. అమరేంద్ర వచ్చాడు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు రణ్వీర్. ఇక అమర్ని చూస్తే కాస్త భయపడతాడు రణ్వీర్. అండ్ అమర్ గారు మీరేంటి ఇక్కడ అని అడుగుతుండగా, నేను అదే అడుగుతున్నాను మీరేంటి ఇక్కడ అని అమర్ అంటూ ఉంటాడు. అది అది అంటూ ఈ బస్ స్టాప్లో నా వైఫ్ ఉందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే వెతుక్కుంటూ వచ్చాను, రోజు ఇక్కడికి వస్తుందంట, అందుకనే చూడ్డానికి వచ్చాను అని అనగానే చిత్ర తెలుసా మీకు అని అమర్ అడిగేస్తాడు. చిత్రానా, చిత్ర ఎవరు అని అడుగుతూ ఉంటాడు రణ్వీర్. తెలియందే మీరు ఇంతసేపు ఫాలో అయ్యారా అని రాథోడ్ అంటుండగా, లేదు నేను ఎవరిని ఫాలో అవ్వలేదు, ఆ పేరే నాకు తెలియదంటే నేను ఎలా ఫాలో అవుతాను అని అంటూ ఉంటాడు రణ్వీర్. మరి ఇంతకుముందు చిత్రతో బస్ స్టాప్లో మాట్లాడడానికి ట్రై చేశారు మీరు అని అమర్ అనగానే, లేదు, నా వైఫ్ని వెతుక్కుంటూ వచ్చాను, కాసేపు బస్ స్టాండ్లో కూర్చుంటే తెలుస్తుందేమో అని కిందికి దిగి వెళ్ళి కూర్చోబోయాను అని అంటూ ఉంటాడు రణ్వీర్. ఓహో, మీ వైఫ్ డీటెయిల్స్ నాకు పంపించండి, నేను ఈ ఏరియా అంతా సెర్చ్ చేపిస్తాను అని అమర్ అంటూ ఉండగా, వద్దు, తను భయపడిపోతుందేమో అని నా మనుషులకి కూడా చెప్పకుండా నేను ఒక్కనే వెతుకుతున్నాను అని అంటూ ఉండగా, సరే ఏదైనా హెల్ప్ కావాలంటే అడగండి అని అంటూ ఉంటాడు అమర్. పిల్లలంతా ఓకేనా? మొన్న వెతుక్కుంటూ కోల్కతా వచ్చారు, ఈరోజు ఇలా ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతుంటాడు రణ్వీర్. ఏం లేదు, నథింగ్ అని అమర్ అంటూ ఉంటాడు. పిల్లల్ని చూడాలనిపిస్తుంది అని రణ్వీర్ అనగానే, ఈరోజు వాటర్ ఫాల్కి వెళ్తున్నాం, వీలుంటే రండి అని అమర్ చెప్పగానే, ఈరోజు బిజీగా ఉన్నాను, మరొక రోజు వస్తాను అని రణ్వీర్ అంటూ ఉంటాడు. దూరం నుండి అమర్ రాకని గమనించిన బాగి, ఇదేంటి ఇలా అందరూ వచ్చేస్తున్నారు, ఎవరెవరిని ఫాలో అవుతున్నారు, అసలు ఆయన ఎందుకు ఇక్కడికి వచ్చాడు అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది బాగి. హోటల్ రూమ్లో మనోహరి తికమక పడుతూ ఉంటుంది. అసలు అమర్ ఎవరిని ఫాలో అవుతున్నాడు, చిత్రానా రణ్వీర్నా, ఎవరిని ఫాలో అయినా నా గతం తెలిసిపోతుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అమర్కి నిజం తెలుస్తుందా? వాటర్ ఫాల్లో అంజు కిడ్నాప్ అవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.